హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Aadhya funny stories. ఫస్ట్లోనే పూలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏంటంటే దసరా ఫస్ట్ స్టార్ట్ అవుతుంది కదా, navaratrulu స్టార్ట్ అయింది ఫస్ట్ రోజు మాది గుళ్ళో ఉభయం అనమాట. రెండు రెండు కుటుంబాలు కలిసి ఒక్కొక్క రోజు పూజకిస్తారు. పూజ, ప్రసాదము, నైవేద్యం అంతా వాళ్ళే చూసుకుంటారు ఆ రోజు. అందుకని దాన్ని ఉభయం అంటారు. అలా ఫస్ట్ రోజు మేము ఇంకో ఆంటీ వాళ్ళు కలిసి ఉభయం ఇచ్చాము. నవరాత్రి స్టార్టింగ్ రోజు ఫస్ట్ రోజు. ఆ రోజు బాలా త్రిపుర సుందరి దేవి alankaram కదా. ఆ రోజు మన ఉభయానికి ముందు రోజే పూలు వస్తాయి. 10-10 కేజీల పూలు కుట్టాలి ఒక ఉభయదారులు. మీకు ఫస్ట్ చూపించిన పూలు అవే. ఆ పూలు ఏంటంటే ఈ దసరా 10 రోజులకి సరిపోయే పూలు. ఎవరైతే పంట పెట్టింటారో చెండు మల్లె పూలు, బంతి పూలు అంటారు కదా, ఆ వాళ్ళ దగ్గర మాట్లాడి తెప్పిస్తారు. గుడి తరపున ఒక అమౌంట్ మాట్లాడి అందరికీ వాళ్ళే ఇచ్చేలాగా, రోజు వాళ్ళే తెచ్చిచ్చేలాగా మాట్లాడతారు. అలా ఫస్ట్ రోజు 10 కేజీలతో పాటు ఎక్స్ట్రా 5 కేజీలు కూడా గుడి తరపున తెప్పిస్తారు. మొత్తం 15 కేజీల పూలు అవి. ఇంకా 15 కేజీల పూలు కుట్టేశాము. ఉభయదారులు వాళ్ళకి కావలసిన పక్కింటి వాళ్ళని హెల్ప్ తీసుకొని కుట్టేస్తారు. కుట్టిన తర్వాత ఆ పూలని భద్రపరచాలి. బూజు రాకుండా, తేమ తగలకుండా, పొడిపోకుండా, వాడిపోకుండా అలా భద్రపరచాలి. ముందు రోజు ఈ పని అంతా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ డే పూలు కుట్టాం కదా, ఆ పూలన్నీ అమ్మవారికి alankarana చేయాలి. ఆ పూలతో పాటు కొన్ని ప్లాస్టిక్ పూలు, డెకరేషన్ పూలు, మాలలు, హారాలు ఉంటాయి కదా, వాటితో కూడా alankaram చేస్తారు. ఈ వీడియో అంతా alankaram గురించి ఉంటుంది, చూడండి. మన ఉభయానికి ఒకరోజు ముందే పూలు కుడతాం కదా, తర్వాత నెక్స్ట్ రోజు అంటే మన ఉభయం రోజు మార్నింగే అమ్మవారికి అభిషేకానికి కావలసిన వస్తు సామాగ్రి అంతా పూజారికి ఇచ్చేయాలి. తర్వాత నైవేద్యంకి ఏం కావాలో నైవేద్యము చేసి ఇచ్చేయాలి స్వామికి. పూజకు అవసరమైనవన్నీ స్వామికి ఇచ్చేస్తే స్వామి అమ్మవారికి అభిషేకం చేసి పూజ చేసి నైవేద్యం పెట్టేసి టెంకాయ కొట్టేసి మొత్తం పూజ తర్వాత మనకు ప్రసాదం తెచ్చిచ్చేస్తారు. మార్నింగ్ ఆ పని ఉంటుంది. ఇంకా తర్వాత అదే రోజు ఉభయానికి అమ్మవారికి alankaram చేయాలి కాబట్టి ఇంకా పూలు, ప్లాస్టిక్ పూలు, హారాలు అవన్నీ తీసుకొని మధ్యాహ్నం 2:30 3 గంటలకి గుడికి వెళ్తే అమ్మవారికి alankaram చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము. ఇప్పుడు మేము మధ్యాహ్నం 2:30కి గుడికి వెళ్ళాము. నేను, ఆంటీను, స్వామి ముగ్గురుము వెళ్ళాము. ఇంకా స్వామికి ఒక్కొక్క హారం ఎలా వేయాలి, ఏ విధంగా వేస్తే alankaram బాగుంటుంది అలా సెట్ చేస్తున్నాము.
గుడిలో దేవుడికి, దేవతలకి, అమ్మవారికి అందరికీ alankaram చేస్తారు కదా, ఆ alankaram ఎంత శ్రమతో కూడుకుంటుందో ఈ వీడియోలో తెలుస్తుంది. ఎందుకంటే మేము ఒక గంట సేపు కష్టపడితే కానీ మాకు చివరికి alankaram కుదరలేదు. ఆ కష్టమంతా ఈ వీడియోలో చూడొచ్చు. మామూలుగా అయితే బంతి పూలల్లోనే రెండు రకాలు ఉంటాయి కదా, ఎరుపు, పసుపు. ముందు సంవత్సరంలో అంతా రెండు రకాల పూలు దొరికాయి, పసుపు, ఎరుపు రంగులు. కానీ ఈసారి మాత్రము ఎరుపు రంగు పూలు దొరకలేదు, కేవలం పచ్చ రంగు పూలు మాత్రమే దొరికాయి. కాబట్టి ఇంకా అలంకారానికి ఒక రంగు అయితే బాగుండదని కొన్ని ప్లాస్టిక్ హారాలు కూడా తెప్పించారు గుడి తరపున. ఇంకా అవన్నీ కలిపి అమ్మవారికి ఏ విధంగా alankaram, ఏ దాని తర్వాత ఏది చేయాలి, ఇవన్నీ ప్లాస్టిక్ పూలు తెప్పించినవి కొత్తగా. దీంట్లో కూడా రకరకాల కలర్స్ అన్నీ బాగున్నాయి, సెట్ చేశారు. ఇంకా ఈ అమ్మవారికి ఏ విధంగా alankaram చేస్తే బాగుంటుంది, దేని తర్వాత ఏది చేయాలి. గర్భగుడిలో ఒక ammavaru, ఇది వచ్చేసి ఉత్సవ విగ్రహము. ఇంకా రాముల వారందరికీ మేము కుట్టాం కదా పూలు, అవన్నీ వేసేసారు. ఇది గర్భగుడిలో సీతారామ లక్ష్మణులు, ఆంజనేయ స్వామి కూడా కింద ఉన్నారు. ఇంకా మేము ఇక్కడ అమ్మవారికి గర్భగుడిలో ఫస్ట్ సెట్ చేస్తున్నాము పూలు. ఏ కలర్ ఫస్ట్ వేయాలి, దాని తర్వాత ఇంకొకటి ఏది వేస్తే బాగుంటుంది, నెక్స్ట్ ఏది వేస్తే బాగుంటుంది, ఎలా సెట్ చేయాలి అని అన్నీ చూసుకుంటున్నాము. మనం అనుకుంటాం కానీ ఎవరైనా మనం గుడికి వెళ్ళినప్పుడు alankaram బాగుంటే అబ్బా ఎంత బాగుంది alankaram, ఎంత బాగా చేశారు అనుకుంటాం. కానీ దాని వెనుక ఎంత శ్రమ ఉంటుందో తెలుస్తుంది మనకి ఈ వీడియో చూస్తే. ఒక్కొక్క హారము ఒక్కొక్క కలర్ సెట్ చేయడానికి చాలా టైం పడుతుంది. చాలా ఆలోచించి ఒకదాని తర్వాత ఇది బాగుంటుందా, అది బాగుంటుందా, ఈ కలర్ వేయాలా, ఏ కలర్ వేయాలి, ఈ కలర్ తర్వాత ఇంకొకటి వస్తే అట్రాక్షన్ ఉంటుందా, లుక్ బాగుంటుందా అని చాలా చూసుకొని మేము alankaram చేపించాము. మాకు దానికే ఒక 1.5 అవర్ టైం పట్టింది. మాకు అంత టైం పట్టినా కూడా చివరికి alankaram అయితే చాలా బాగా కుదిరింది. దానికైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ వచ్చింది మాకైతే. అంత శ్రమ పడినందుకు ammavaru చూడముచ్చటగా ఉన్నారు. లాస్ట్ వరకు చూడండి, alankaram ఎలా చేసామో తెలుస్తుంది. ఇలా పూలు అన్నీ సెట్ చేసిన తర్వాత మళ్ళీ గర్భగుడిలో అయిన తర్వాత మళ్ళీ ఉత్సవ విగ్రహానికి కూడా అలాగే పూలహారాలు, మాలలు అన్నీ సెట్ చేస్తాము. ఇంకా ముందర కడపలు ఉంటాయి కదా, దానికి కూడా గేట్స్ ఉంటాయి కదా, గేట్స్కి అన్నిటికీ పూలహారాలతో డెకరేషన్ చేస్తాము మిగిలిన వాటితో. తర్వాత అమ్మవారి ముందు గర్భగుడి ముందు ముగ్గు పెడతాము, ఉత్సవ విగ్రహం ముందు కూడా ముగ్గు పెడతాము.
ఈ హారాలన్నీ కుట్టిన తర్వాత భద్రపరచటం ఒకటైతే, భద్రపరిచిన దాన్ని జాగ్రత్తగా అమ్మవారికి సెట్ అయ్యేలా కట్టడం ఇంకొకటి. ఒక్కొక్క హారానికి దారం కట్టుకొని అది బాగా సెట్ చేయాలి, ఒకదానికొకటి నిలిచేలాగా పూలహారాలు ఒక క్రమంలో ఉండేలాగా ఒక తాడుతో కట్టుకుంటూ రావాలి. అది చూస్తేనే తెలుస్తుంది మనకు alankaram చేసేటప్పుడు పూలహారాలు ఏ విధంగా సెట్ చేస్తారు అని. కొంచెం కష్టమే ఇలా పూలహారాలు సెట్ చేయడం, కానీ అనుభవం ఉండాలి, ఓపిక ఉండాలి, దానిపైన ఇంట్రెస్ట్ ఉండాలి, దాంతోపాటు టైం కూడా ఉండాలి. అన్నీ ఉండి చేస్తే alankaram అయితే అమ్మవారికి చాలా బాగా కుదురుతుంది. ఈ విషయం అయితే నాకు చాలా బాగా అర్థమైంది. మనం ఎంత ఓపికగా alankaram చేస్తే, ఎంత శ్రమతో చేస్తే అంత బాగా alankaram వస్తుంది అని. ఇంకా మేమంతా ఇలా మధ్యాహ్నం అంతా ఇలా సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రసాదాలు చేయాలి. రాత్రికి పూజ ఉంటుంది కదా, ప్రసాదాలన్నీ ప్రిపరేషన్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఎంత శ్రమ పడుతున్నామో. శ్రమ అంటే శ్రమ ఏం కాదు, కొంచెం కష్టమే. ఏ పూలు వేయాలి, ఏ హారం వేయాలి, దాన్ని దారంతో కట్టి నిలిచేలాగా కరెక్ట్గా పడిపోకుండా కనిపించేలాగా చేయాలి అంటే కొంచెం కష్టమే. మేము అన్నీ చెప్తుంటే స్వామి దారంతో కట్టుకుంటూ నిదానంగా చేస్తున్నారు. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆద్య ఫన్నీ స్టోరీస్ ఛానల్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అని ఆప్షన్ పెట్టుకుంటే మీకు మేము ఎప్పుడు వీడియో పెడతామో అప్పుడు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, కాబట్టి మీరు వెంటనే చూసేయచ్చు వీడియో. తర్వాత ఇప్పుడు చూడండి అమ్మవారిని కొంచెం పూలు వేసాం కదా, ఒక లుక్ అయితే వచ్చిందనమాట. ఇంకా వేయాల్సింది చాలా ఉంది, చేయాల్సింది చాలా ఉంది. మీకు కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ గులాబీ, అది ప్లాస్టిక్ హారం వేసాము. తర్వాత మేము కుట్టిన చెండు మల్లె పూల హారం వేసాము. తర్వాత ఇంకొకటి ప్లాస్టిక్ కలర్ కలర్ వేసాము. అంతవరకు సెట్ అయింది. ఇంకా నెక్స్ట్ జరుగుతుంది చూడండి.
ముందు సామి పుల్లే చెక్కేస్తా ఉండే. ఎట్లా నిలుపుతాడప్ప ఇప్ప అర్థమే కాదు.
హ్మ్.
వెడల్పుగానే ఉండాల. సందులో వేసుకో, సందుల్లో వేసుకో.
ఎనికి ఈ పక్కకు రానివ్వు.
ఇప్పుడు వేయచ్చు, దబ్బు ఉంటే వేసుకోవచ్చు.
ఇప్పుడు వేయి స్వామి, నువ్వు వేసేసేయి స్వామి,
ఉండు,
సరే సరే.
కట్టేస్తా.
అవన్నీ ఆడ తెచ్చేద్దాం.
డబ్బులు అవన్నీ మళ్ళీ మళ్ళీ చూస్తాం, నిదానంగా చూసుకుందాం. ఒక రోజు ఒక రోజు కడతా అంటే ఐడియా వస్తూ ఉంటుంది నీకు కూడా. చాలు, ఎండిపోకుండా వస్తాయి, మళ్ళీ వస్తాయి. నువ్వు ముడి వేసుకో, దుస్సు ముడి వెయ్యే.
అన్ని దానికి వేయకూడదు అక్క, రెండు రెండు వేసుకుంటా వాళ్ళ. రెండు వేసి మళ్ళీ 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 వేసుకోవాలి.
కాదులే స్వామి, ఆ మూడు ఏంటి చాలు.
ఈ చాలు, నువ్వే చెప్తా స్వామి.
ఈ రెండు నిలబడినాయి కాబట్టి.
నువ్వు చెప్తా, ఊరికే దుస్సుముడి వేసుకో. కొంచెం అంత ఇప్పుడు తీ వెడల్పుది
మళ్ళీ దీనికి మళ్ళీ కట్టుకోవాలా.
కడతావా? అట్లే కట్టుకో,
ఆ కింద కట్టు.
ఉన్నీలే ఉన్నీలే, ఇట్లా ఉన్నీలే ఉన్నీలే.
కొంచెం కింద కట్టు. వద్దు వద్దు, ఎనికి పోయింది, ఎనికి పోయింది,
బాగుందమ్మా.
వెనక్కి పోతుంది స్వామి.
ఎనికి బాగుంది, ఎనికి పోయింది.
మళ్ళీ దాన్ని మళ్ళీ వేసుకోవాలి.
కొంచెం కిందికి కట్టుకో. ఇటు ఇటు రాడగట్టదు, కొంచెం కిందికి అట్లా కట్టు.
ఆడగట్టు.
ఇంకా కొంచెం కిందికి రాని,
ఏం నీళ్ళే.
ఇంకా కొంచెం వంగేమి, ఇంకా కొంచెం కిందికి రాని స్వామి, దూరం పోతుంది, కింద దూరం పోతుంది. అంతేనా? ఇప్పుడు చూడు ఎట్లుందో. దారాలు దారాలు లోపల పెట్టు, ఆడకు దారం ఉండదు చూడు. ఎనికి స్వామి, చెండుమల్లి పూలు ముందు పెట్టు. ఆ తెల్లహారం వద్దు, చెండుమల్లి పూలు ముందు పెట్టు.
అది
ఆ పైన అది హారం లాస్ట్లో అది చెండుమల్లి పూలు ముందు పెట్టు.
లాస్ట్.
ఆ పూలు కిందికి వేసి దాని మీద పెట్టు. అది చూడు కుదురుతుంది చూడు, అది లెక్క నీకు. పెట్టేసి వచ్చిన
గర్భగుడిలో అలంకారము దాదాపు పూర్తయిపోయింది. ఇంకా ఇప్పుడు ఉత్సవ విగ్రహానికి alankaram చేస్తున్నాము. అదంతా ఏమి వీడియో షూట్ చేయలేదు, కొద్దిగా షూట్ చేశాను అంతే.
అంత కమ్ములు అంటే కమ్ములు కట్టుకోవాల్సిందే.
బాగుంది,
ఇంకా అంతా అదే ఉంటే బాగుండదని.
పై కింద పోతుంది అదే మరి.
ముందు సంవత్సరం కమ్ములకే కట్టింది.
ఇప్పుడు చూడండి, గర్భగుడిలో ammavaru చాలా నిండుగా బాగున్నారు కదా.
ఇవన్నీ మా మాణిక్యాలన్నీ కడిగేకేసింది. ఏమి దీపస్తంభాలు పెడతావు కదా, అన్ని తీసేయి, పూలు అన్ని తీసే, అవన్నీ తీసి కూడా తీసుకో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూలు అన్నీ పైన వేసి పైన
తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్
పూలు
పెట్టేది.
వీడియోలో చెప్తాను.
పెట్టకూడదు, ఇంకా సంచి విరిచకూడదు.
ఇంకా ఉత్సవ విగ్రహానికి ఈ విధంగా alankaram చేశాము.
సంచి విరిస్తే నువ్వు పూజ చేసినట్టు కాదు అది. పోసే చెత్త పోసి పెట్టాడ.
Please like, share, comment and subscribe. Aadhya funny stories. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అందరికీ.